ఏపీలో వైసీపీ పరిస్థితి రోజు రోజుకు దీనంగా మారుతోంది. అధికారం అడ్డు పెట్టుకుని జగన్ సర్కార్లో వైసీపీ నేతలు చేసిన బాగోతాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. దీంతో వైసీపీ నేతల తీరు టాక్ ఆఫ్ the social మీడియాగా మారుతోంది. ఇక ఎన్నికల సమయంలో మాచర్ల మాజీ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. ఎన్నికలకు ముందు మాచర్లలో రాజకీయ హత్యలు ప్రోత్సహించటం మొదలు పోలింగ్ రోజు ఈవీఎం బద్దలు కొట్టడం వరకు పిన్నెల్లి అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఈ కేసులో అరెస్ట్ అయిన పిన్నెల్లికి ఎట్టకేలకు బెయిల్ లభించింది. అయితే బెయిల్ లభించిన ఆనందం కాసేపు కూడా లేకుండా పిన్నెల్లికి మాచర్ల వైసీపీ కౌన్సిలర్లు షాక్ ఇచ్చారు. బెయిల్పై ఉన్న పిన్నెల్లి మాచర్ల వచ్చేసరికి మాచర్లలో వైసీపీకి ఒక్క కౌన్సిలర్ మాత్రమే ఉండటం షాకింగ్గా మారింది. మాచర్ల మున్సిపాలిటీలో 16 మంది వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలో చేరడంతో పిన్నెల్లికి భారీ షాక్ తగిలినట్లే లెక్క. దీంతో మాచర్ల మున్సిపాలిటీ టీడీపీ ఖాతాలో పడిపోయింది. మాచర్ల మున్సిపాలిటీ వైస్ చైర్మన్గా ఉన్న టీడీపీ నేత పోలూరు నరసింహారావును మున్సిపల్ చైర్మన్గా 30 మంది టీడీపీ కౌన్సిలర్లు ఎన్నుకున్నారు. పోలూరు నరసింహారావు చైర్మన్గా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో పోలూరు ఇటీవల టీడీపీలో చేరారు. మాచర్ల మున్సిపాలిటీ పరిధిలో మొత్తం 31 వార్డులు ఉన్నాయి. కొద్ది రోజుల క్రితమే 14 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. ఇప్పుడు మరో 16 మంది కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో వైసీపీకి కంచుకోటగా పిన్నెల్లి అడ్డాగా మారిన మాచర్లలో టీడీపీ పాగా వేసింది. ఇక అటు బెయిల్ సందర్భంగా పిన్నెల్లికి కోర్టు అనేక షరతులు విధించింది. 50,000 విలువైన 2 పూచీకత్తులు సమర్పించాలని, పాస్పోర్టును అప్పగించాలని, ప్రతి వారం పోలీస్ స్టేషన్లో సంతకం చేయాలని ఆదేశించింది.